ఎమ్మిగనూరు పట్టణం పాత హరిజనవాడ నందు ఆర్సీఎం చర్చి నుండి పెద్ద కమేల వరకు గత పదిహేను సంవత్సరాల నుండి రోడ్డు నిర్మాణం చేపట్టకుండా అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఇక్కడ నివసిస్తున్న ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అంటూ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో నడి రోడ్డుపై నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా నాయకులు సుమల ఆంతోని మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడం వల్ల స్థానిక ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ప్రమాదాల బారిన పడి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఉందని ప్రభుత్వాన్ని విమర్శించారు. కార్యక్రమంలో కేవీపీఎస్ నాయకులు రాజు, కార్యకర్తలు బాలు, నగేషన్, M Anthony, M Israel, M Nathaniel స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఎమ్మిగనూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో కేవీపీఎస్ ఆధ్వర్యంలో సర్వే చేయడం జరుగుతుంది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కేవీపీఎస్ ఆధ్వర్యంలో సర్వే చేస్తున్నాము. గత సంవత్సరములుగా ఎస్సీ కాలనీలో పట్టించుకున్న నాదుడే లేదు. ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు విషయంలో అధికారులకు అర్జీలు ఇస్తూనే ఉన్నాము. అది అధికారులు అర్జీలు ఇస్తూనే ఉన్నాము. అధికారులు కూడా ఏం పట్టించుకోవడం లేదు. యూత్ కూడా చాలా మంది యూత్ కూడా జీవనాధారం కూడా ఎక్కడ ఎక్కడ లేదు. ఇక్కడ ఏమి ఫ్యాక్టరీలు కానీ ఏమి కానీ లేవు, ఏం లేదు. యూత్ బతకడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. ముఖ్యంగా స్టూడెంట్స్ కూడా ఉద్యోగాలు కూడా అధికార ఉద్యోగాలు కూడా లేవు స్టూడెంట్స్ కూడా. సూపర్ సిక్స్ పథకాలను గవర్నమెంట్ చెప్పినారు. ఈ సూపర్ సిక్స్లో ఈరోజు ఈ రోజు కూడా ఒకనాడు ఒకటి కూడా అమలు కాలేదు. అలాగే స్టూడెంట్స్ని కూడా ఆదుకోవాలా. ఎస్సీ కాలనీలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇరవై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నారు ఇక్కడ రోడ్డుది ఇరవై సంవత్సరం ఎవరు ఏ నాదుడు కానీ పట్టించుకోవడం లేదు. S C colony drainage problem, water problem, road issue problem జరుగుతుంది. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి చర్మకారమైనటువంటి నాయకులు మాట్లాడతాం.
అధికారులకు నమస్కారం సార్. మేము పట్టించుకునే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు. మేము చర్మకారులు. మేము రోజంతా కూర్చున్న నూరు యాభై అవుతుంది చెప్పులు చేసుకునే దానికి. మేము గొడుగు పెట్టుకొని కూర్చునే ఇబ్బందులు వచ్చినాయి ఎండకి. మీరు అధికారులు ఏమన్నా సందర్శించి మాకు ఏమన్నా నాలుగు వేలు ఇచ్చే పింఛను కూడా కడుపు నిండట్లేదు, ఎనిమిది వేలు ఇచ్చేటట్లే చూడండి సార్. అట్లే మాకేమన్నా ఆధారం రెండు ఎకరాల భూమి కానీ ఏదో ఒకటి ఆధారం చేయాలని మేము కోరుతున్నాం సార్.
మాట్లాడతాం.
పొరుగున పెద్దలకి నమస్కారము. మేము ఎంత కష్టపడ్డా మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మీరు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. మీ పై వాళ్ళ దయతలిస్తే మేము మా నీడను పైన వర్షాన్ని కానీ, ఈ రోడ్లు కానీ, మనకు డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, ఈ స్మెల్లు కానీ చాలా వ్యాధులు వస్తున్నాయి. దాని నుంచి కూడా మమ్మల్ని విముక్తి పొందాలని కోరుకుంటూ పెద్దలకు నా నమస్తే.